హాయ్, హలో, ఆదాబ్, నమస్కార్, వనకం, సత్ శ్రీ అకాల్. నేను YouTube beggar channel నుంచి JAFFAA.
BISON Vetrimaaran దర్శకత్వం వహించిన తమిళ్ మూవీ. ఇది తెలుగులో ఆలస్యంగా డబ్ అయింది. ఈ చిత్రం గురించి ఏ విధంగా ఉంది, కథ, కథనం, దర్శకత్వం, మ్యూజిక్ ఇవన్నీ మాట్లాడుకునే ముందు మీరు ఒక చిన్న పని చేయండి.
JAFFAA, మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
BISON Tamil Nadu స్టేట్ లెవెల్ కబడ్డీ ప్లేయర్గా ఎదిగిన ఒక ఆటగాడి జీవితం నుంచి ఇన్స్పైర్ అయ్యి రాసుకున్న స్టోరీ ఇది. నిజంగా మన పల్లెటూరి వాతావరణం ఏ విధంగా ఉంటుంది, ఆడ వర్గ పోరు, ఆధిపత్య పోరు ఇవన్నీ దాటుకొని ఒక పేద కుటుంబం నుంచి వచ్చి ఒక మనిషి ఎదగాలంటే ఎన్నిటిని ఇగ్నోర్ చేయాలి, ఆ కుటుంబాల్లో ఉండే భయాలేంది, ఈ సమాజంలో మన దగ్గర టాలెంట్ ఉంటే సహాయం చేసేవాళ్ళు ఉంటారు, అణగదొక్కాలని చూస్తూ ఉంటారు. ఆ అణగదొక్కే ప్రాసెస్లో కులం కూడా ఒక ఆయుధంగా వాళ్ళకు పనికొస్తుంది అనేది మొత్తం చూపించారు. సినిమా బోర్ కొడుతుంది అక్కడక్కడ, బట్ ఇది రియల్ లైఫ్కి చాలా దగ్గరగా ఉంటుంది. పల్లె జీవితం జీవించిన ప్రతి ఒక్కరికి ఈ సినిమా మనసుకు హత్తుకుంటుంది. వాళ్ళు ఏ గోల్నైతే అచీవ్ చేయాలనుకుంటున్నారో ఆ ప్రయాణంలో ఏ విధంగా సాగాలి, మనకి ఎన్ని ఆటుపోట్లు ఎదురవుతాయి, గ్రామాల్లో ఎదురయ్యే చిన్న చిన్న గొడవలు చిలికి చిలికి పెద్ద గొడవలుగా, కక్షలుగా, ప్రతీకారాలుగా ఏ విధంగా మారుతాయి, ఆ మారే ప్రాసెస్లో తండ్రికి ఉండే, కుటుంబంలో మన తల్లిదండ్రులకు ఉండే భయాలేంది, మన కుటుంబం మనకు ఎంతగా అండగా నిలబడుతుంది, ఇవన్నీ చూపించే ప్రయత్నం ఈ చిత్రంలో జరిగింది. BISON చెప్పడానికి ఒక మూవీ అయినా కూడా పల్లెటూరు జీవితం జీవించిన ప్రతి ఒక్కరికి వాళ్ళ మనసుని హత్తుకునే చిత్రంగా మారుతుంది. బట్ తెలుగులో కొద్దిగా డబ్బింగ్ ఫ్లో బాగలేదు. తమిళ్ మూవీలో తెలుగు సబ్ టైటిల్గా చూస్తే మాత్రం సూపర్గా ఉంది మూవీ.